ఎనుకున్న వాళ్ళు కనిపించట్లేదు, వెనుక కనిపించట్లేదు.
పోరాడదాం, పోరాడదాం జర్నలిస్ట్ సమస్యలకై. అందరికీ అక్రిడేషన్లు ఇవ్వాలి, ఇవ్వాలి. అందరికీ ఇళ్ల పట్టాలు ఇవ్వాలి, ఇవ్వాలి. ఇళ్ల స్థలాలు వచ్చే అంతవరకు పోరాడదాం, పోరాడదాం. జిందాబాద్, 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 జిందాబాద్.
డీజే నాయకత్వం.
జోహార్ జర్నలిస్ట్ అమర వీరులకు, జోహార్ జర్నలిస్ట్ అమర వీరులకు. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం జర్నలిస్ట్ అమర వీరుల ఆశయాలను.
కరీంనగర్ కన్వీనర్గా సోమ నాగేందర్, వెలుగు ఇంతకుముందు వచ్చి కొంచెం బయటికి పోయిండు, ఆయన అడ్వకేట్ కూడా, అంటే క్రైమ్ లీగల్ వెలుగులో ఉండే. తర్వాత కో కన్వీనర్గా కేదారి,
నిలబడాలి, నిలబడాలి.
తర్వాత తాళ్ళపల్లి సాగర్
నిలబడాలి.
కో కన్వీనర్. సభ్యులు ఏంటి? మహిళా కన్వీనర్ లావణ్య, తర్వాత సభ్యులు రేగుల మహేష్ బాబు, బండారు రంగరాజ్, రంగు దామోదర్, విహార్, are Santosh Kumar, Jadi Jeevan. జనగణమన. జగిత్యాల జిల్లా కన్వీనర్గా గట్టపల్లి రాజశేఖర్, స్టేట్ కన్వీనర్గా జోగ మనోహర్. ఉంటాయి ప్రాబ్లం లేదు. ఇంకా పెద్దపల్లి జిల్లా కన్వీనర్గా కుమరన్న ఉన్నారు. కో కన్వీనర్ కూడా దత్తగౌడ్ ఆన్ the way. సరే, ఇప్పుడు వాళ్ళ వచ్చేసరికి లేవు. ఇక సభ్యులు కూడా కె సుష్మా మహిళా కన్వీనర్, ఇక పెసర రాజు సభ్యులు. ఓకే సరే, ఇంకేమైనా ఉంటే యాడ్ చేయండి.
ఈరోజు 4వ తారీఖు 2వ నెల 2024 కరీంనగర్ జిల్లాలో కామ్రేడ్ విజయ్ కుమార్ ప్రాంగణంలో డెమోక్రటిక్ జర్నలిస్ట్ యూనియన్ తొలి రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ఒక 30 మంది పాత్రికేయ మిత్రులు హాజరయ్యారు. అనేక విషయాలను చర్చించుకొని ఆ విషయాల అనంతరం ఇక్కడ ఒక 3 జిల్లా కమిటీలుగా ఎన్నుకోవడం జరిగింది. డెమోక్రటిక్ జర్నలిస్ట్ యూనియన్ దేశవ్యాప్తంగా విస్తరింపజేస్తున్నటువంటి తరుణంలో కరీంనగర్ జిల్లాలోని ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఈరోజు జరిగిన సమావేశంలో 3 జిల్లా కమిటీలను ఎన్నుకొని ఇక ఈ జిల్లా వ్యాప్తంగా DJU democratic journalist యూనియన్ను విస్తరింపజేస్తూ జర్నలిస్టు సమస్యలపై పోరాటం చేస్తామని చెప్తూ అనేక విషయాలను ప్రస్తావించుకోవడం జరిగింది. కాబట్టి స్థానిక ఉన్నటువంటి ఇతర యూనియన్లకు డెమోక్రటిక్ జర్నలిస్ట్ యూనియన్కు ఉన్న డిఫరెన్స్, ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను ఐక్యమత్యంతో పరిష్కరించుకుంటూ అన్ని సమస్యల పట్ల పోరాట రూపం ద్వారా పరిష్కారం చేసుకోవాలని తెలియజేస్తూ అనేక మిత్రులు తెలియజేశారు. యూనియన్లో ఈరోజు ఒక 30 మంది జాయిన్ అయ్యారు. అదేవిధంగా ఇంకా ఈ జిల్లా వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో డీజేయూను విస్తరింపజేస్తూ డెమోక్రటిక్ జర్నలిస్ట్ యూనియన్ను స్టేట్ కమిటీ ఈ నెల చివరిలో స్టేట్ కమిటీ ఎన్నుకోవడం జరుగుతుంది. కాబట్టి మీడియా ద్వారా అందరికీ తెలియజేయించినది ఏమనగా, జర్నలిస్టులకు ఉన్నటువంటి ప్రతి సమస్యను పరిష్కారం ద్వారా, పోరాటం ద్వారానే పరిష్కరించుకోవాలని తెలియజేస్తున్నాం. కాబట్టి జర్నలిస్టులందరూ ఐక్యమై అనేక సమస్యలను పరిష్కరించుకుందామని డెమోక్రటిక్ జర్నలిస్ట్ యూనియన్ తరఫున తెలియజేస్తున్నాం. జై డెమోక్రటిక్ జర్నలిస్ట్ యూనియన్ జిందాబాద్, జిందాబాద్. డెమోక్రటిక్ జర్నలిస్ట్ యూనియన్
జిందాబాద్ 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 జిందాబాద్.
DJU జిందాబాద్, DJU.